నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను శ్రావణి సంజ. ఇక వార్తల వివరాలు చూద్దాం. తమ ప్రభుత్వ పాలనలో హాఫ్ సోర్ ప్రాజెక్ట్ పనులు వేగవంతం చేయడం ప్రాధాన్యతగా చేపట్టామని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. రేగులపాడులో పర్యటించి నిర్వాసితులతో ఆయన మాట్లాడారు.
అటు ఉద్దానం, ఇటు టెక్కలి, మధ్యలో పలాస, కాశీబుగ్గ జంట పట్టణాల నీటి సమస్యల పరిష్కారానికి కీలకంగా మారుతున్న పలాస ఆఫ్షోర్ రిజర్వాయర్ ప్రాజెక్టు నిర్మాణాన్ని ప్రభుత్వం వేగవంతం చేస్తోంది. ఈ దిశగా శనివారం రాష్ట్ర వ్యవసాయ పశుసంవర్ధక శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ప్రాజెక్టు ప్రాంతాన్ని సందర్శించి అధికారులతో సమీక్ష నిర్వహించారు. నిర్మాణ పనుల పురోగతిపై సమీక్షించిన అనంతరం రేగులపాడు వద్ద రైతులతో జరిపిన బహిరంగ సభలో పలు కీలక ప్రకటనలు చేశారు. ప్రాజెక్టు కోసం ఇప్పటి వరకు స్వాధీనం చేసుకున్న 2481 ఎకరాలలో భూమి అందరికీ పూర్తి స్థాయిలో నష్టపరిహారం అందించేందుకు కట్టుబడి ఉన్నామని మంత్రి అచ్చెన్నాయుడు స్పష్టం చేశారు. ప్రాజెక్టు పరిధిలోకి వచ్చిన గ్రామాల్లో ప్యాకేజీ మంజూరు కాలేకపోయినా 130 మందికి త్వరలో పరిహారం అందేలా చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే ఇళ్ల స్థలాలు లేని 11 మందికి త్వరలో పట్టాలు అందజేయనున్నట్లు తెలిపారు. గ్రామస్తులు వెలిబుచ్చిన ప్రతి సమస్యపై స్పందించిన మంత్రి అచ్చెన్నాయుడు సంబంధిత అధికారులకు తగిన ఆదేశాలు జారీ చేశారు. సవర చీపురుపల్లిలో 14 ఎకరాలకు సంబంధించిన పరిహారం, డబుల్ పేమెంట్లు, డీ పట్టాలకు సంబంధించి చెల్లింపులపై సమీక్ష నిర్వహించారు. ప్రాజెక్టు పనులను యుద్ధ ప్రాతిపదికన చేపట్టాలని సూచించిన మంత్రి వచ్చే 3 నెలల్లో 7.5 లక్షల మీటర్లు, ఏడాదిలో 17 లక్షల క్యూబిక్ మీటర్ల వర్క్ పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. రేగులపాడు గ్రామస్తులు R&R కాలనీలో మౌలిక వసతుల కొరతను ప్రస్తావించగా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ స్పందిస్తూ 2-3 నెలల్లో అన్ని వసతులు అందుబాటులోకి తెస్తామని హామీ ఇచ్చారు. ఇళ్ల పట్టాల కోసం అప్పట్లో విధించిన 5 లక్షల నిబంధనల వల్ల దరఖాస్తులు చేయలేని వారిని గుర్తించి వారికి స్థలాలు కేటాయించేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పారు. నిర్వాసిత గ్రామాల్లో యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు జాబ్ మేళా నిర్వహిస్తామని కలెక్టర్ ప్రకటించారు. అలాగే ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి నిర్వాసితులకు అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు కల్పించేందుకు కూడా చర్యలు చేపడుతున్నామని తెలిపారు. ఈ పర్యటనలో పలాస, పాతపట్నం శాసనసభ్యులు గౌతు శిరీష, మామిడి గోవిందరావు, జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, టెక్కలి, పలాస ఆర్డీఓలు కృష్ణమూర్తి, వెంకటేష్, పలువురు ఇంజనీరింగ్ అధికారులు పాల్గొన్నారు.
srikakulam మండలం సింగపురంలో జరుగుతున్న హటకేశ్వరుని ఉత్సవాల్లో కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పాల్గొని పూజలు చేశారు. పెద్ద ఎత్తున ప్రజలు, భక్తులు, అభిమానులు కేంద్ర మంత్రిని కలిసేందుకు పోటీ పడ్డారు.
రూరల్ మండలం పరిధిలోని సింగుపురంలో వెలసిన శ్రీ కొండమ్మ తల్లి హాటకేశ్వర స్వామివారిని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, ఎమ్మెల్యే గొండు శంకర్ శనివారం దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త వారిరువురికి ఘన స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. గ్రామస్తులంతా ఐకమత్యంగా ఉండి స్వామివారి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించడం పట్ల అభినందనలు తెలిపారు. భారీ స్థాయిలో ఉత్సవాలను నిర్వహించిన ఆలయ ధర్మకర్తకు, కమిటీ సభ్యులకు, అర్చకులకు ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందనలు తెలిపారు. అనంతరం యాత్ర సందర్భంగా బల ప్రదర్శన పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో గెలుపొందిన వారికి మొదటి, ద్వితీయ, తృతీయ బహుమతులు అందజేశారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారతరత్న అంబేద్కర్ ఆశయాలను నెరవేర్చే దిశగా నిరంతరం పనిచేస్తున్నాయని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా srikakulam పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన కాంస్య విగ్రహాన్ని స్థానిక ఎమ్మెల్యే గొండు శంకర్తో కలిపి ఆవిష్కరించారు.
సోమవారం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి మహోత్సవాలు అంబేద్కర్ కళా వేదికలో నిర్వహించారు. అక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ పాల్గొన్నారు. ముందుగా అంబేద్కర్ కూడలి వద్ద సాంఘిక సంక్షేమ శాఖ ఏర్పాటు చేసిన నూతన అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం స్థానిక బిఆర్ అంబేద్కర్ ఆడిటోరియంలో జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ప్రజలందరికీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలిపారు. అంబేద్కర్ జయంతి అంటే ప్రపంచం మొత్తం గర్వపడే రోజని చెప్పారు. ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించారన్నారు. ప్రతి భారతీయుడికి పవిత్ర గ్రంథం బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అన్నారు. బాబాసాహెబ్ అంటే సత్యం, ఆత్మగౌరవం, ధైర్యం, ఆదర్శం అని కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చరిత్ర పిల్లలకు తెలియజేయాలని సూచించారు. అణగారిన వర్గాలకు హక్కులు కల్పించారని తెలిపారు. అంబేద్కర్ జీవితం మనందరికీ ఆశయం, ఆదర్శం కావాలన్నారు. రాజ్యాంగం ద్వారానే సామాజిక పదవులు ఇవ్వడం, రిజర్వేషన్ వ్యవస్థ అమలు చేయటం జరుగుతుందన్నారు. వెనుకబడిన బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి అంబేద్కర్ ఎంతగానో కృషి చేశారన్నారు. అంబేద్కర్ ఆశయాలను అందరం కొనసాగించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. జాతికి వెలుగునిచ్చిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విద్యార్థి దశలో అంటరానితనానికి గురయ్యారని, సమాజంలో అందరికీ సమానత్వం ఉండాలన్న ఆయన అందుకోసం ఎంతగానో పోరాడారన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గొప్ప విద్యావేత్త, న్యాయవాది అని చెప్పారు. కార్యక్రమంలో 9.5 అడుగుల కాంస్య విగ్రహం ఏర్పాటు చేసుకోవటం చాలా గర్వకారణమన్నారు. ప్రభుత్వం తరపున పాత విగ్రహం మార్చేందుకు సంకల్పించుకోవటం జరిగిందన్నారు. అంబేద్కర్ జీవిత చరిత్ర చదివితే ఆయన అనుభవించిన కష్టాలు మన హృదయాన్ని కలచివేస్తాయన్నారు. అటువంటి సమయంలో 9 డిగ్రీలు చదివిన వ్యక్తి ఆర్థికవేత్త, సంఘ సంస్కర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం 75 సంవత్సరాలైన రాజ్యాంగాన్ని పూజిస్తున్నామని కొనియాడారు.
దళితులు కానీ వెనుకబడినటువంటి వర్గాలు స్వేచ్ఛతో, ధైర్యంతో, ఆనందంతో ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వంలో ముందుకు నడుస్తున్నారనంటే అంతకంటే ఆశీర్వాదం ఈ కూటమి ప్రభుత్వానికి మరొకటి ఉండదన్నది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమంలో కేవలం అంబేద్కర్ గారిని మనం గుర్తుంచుకోవడం, స్మరించుకోవడం, ఆయన ఆశయాల్ని ముందుకు కొనసాగించే ప్రయత్నం చేయడమే కాదు, మన srikakulam పట్టణంలో ఒక ప్రధాని కూడలుగా ఉన్నటువంటి అంబేద్కర్ జంక్షన్లో ఎంతో కాలం నుంచి ఉన్నటువంటి విగ్రహాన్ని మార్చి ఈ రోజు కొత్త కాంస్య విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేసి 9.5 అడుగులతో అంబేద్కర్ గారి నిలువెత్తున మనందరికీ కూడా దిక్సూచిగా నిలిచే విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నామనంటే అది కూడా ఈ రోజు ఎంతో ఆనందాన్ని, ధైర్యాన్ని ఇచ్చే విషయంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ యొక్క విగ్రహంతో పాటు మొన్ననే ఏప్రిల్ 5వ తేదీన మనం బాబు జగ్జీవన్ రామ్ గారి తాలూకా విగ్రహాన్ని కూడా, కొత్త విగ్రహాన్ని, కాంస్య విగ్రహాన్ని పెట్టాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి అందరికీ తెలియజేసేది, ప్రభుత్వం తరపున ఒక ప్రయత్నం చేస్తున్నాం. విగ్రహాలు మార్చాలి, ఆ విగ్రహాలకి ఒక కొత్త రూపం తీసుకొని రావాలి, వాటికి ఒక ప్రాధాన్యత తీసుకొని రావాలి. మనం ఆ వ్యక్తులకి వాళ్ళ తాలూకా జీవితానికి ఇచ్చే గౌరవం మనం పెట్టే విగ్రహాల్లో అందించాలని అనుకుని ఈ కార్యక్రమాలు చేశాం. కానీ వాస్తవానికి మార్పు రావాల్సింది కేవలం విగ్రహాల్లోనే కాదు, ప్రజల్లో మార్పు రావాలి. మనం అందరం కూడా చేసే విధానంలో, చూసే విధానంలో కూడా మార్పు తీసుకొని వచ్చి ఆ మహనీయులు ఏ రకంగా ఈ భారతదేశాన్ని తయారు చేయాలని వాళ్ళ జీవితాలు త్యాగం చేశారో అదే రకమైనటువంటి మార్గంలో మనం అందరం కూడా నడిచినప్పుడే వాళ్ళకి అసలు సిసలైనటువంటి నివాళులు అర్పించిన వాళ్ళం అవుతామని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తెలియజేస్తున్నాను.
రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయ సాధనలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సమాన హక్కులు కల్పిస్తున్నారని తెలిపారు. సంక్షేమ పథకాల్లో సగానికి పైగా బడుగు బలహీన వర్గాలకు అందిస్తున్నారని తెలిపారు. ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ ఫలాలను అందుకొని సమాజంలో సామాజికంగా, ఆర్థికంగా ప్రతి ఒక్కరూ ఎదగాలన్నారు. అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని సూచించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రతి సంవత్సరం జరుపుకోవటం ఈరోజు 9 అడుగుల కాంస్య విగ్రహం ఏర్పాటు చేసుకోవటం చాలా సంతోషంగా ఉందన్నారు. టెక్కలిలో కాంస్య విగ్రహం ఏర్పాటు చేసి ప్రారంభోత్సవానికి హాజరై పలువురు దళిత నాయకులు srikakulam లో ఏర్పాటు చేయాలని కోరారు. ప్రధాన కూడల్లో ఏర్పాటుకు చర్యలు చేపట్టడం జరుగుతుందన్నారు. అందులో భాగంగానే ఈ నెల బీసీ భవనం బాబు జగ్జీవన్ రామ్ ప్రారంభించడం జరిగిందన్నారు. దళిత వర్గాల పేదలకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా రుణాలు అందచేయటం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వంలో దళిత వర్గాల వారిపై పలు దాడులు చేశారని కొన్ని చెప్పారు. అందరికీ సమానత్వం కోసం తీవ్ర కృషి చేశారని వారు పేర్కొన్నారు. ప్రభుత్వం P4 అమలుకు మంచి ప్రయత్నానికి ముఖ్యమంత్రి అడుగులు వేస్తున్నారన్నారు. అందరం కలిసికట్టుగా ముందుకు సాగుదామని పిలుపునిచ్చారు. ఎటువంటి సమస్యలు వచ్చినా తమకు చెప్పండంటూ సత్వరం పరిష్కారం చూపిస్తామని చెప్పారు.
భారతదేశం ఏ విధంగా ఉండాలి అని ఆ రోజు ఆలోచించి రాజ్యాంగాన్ని తయారు చేశారో దాన్ని మనం తూచా తప్పకుండా అమలు చేసినప్పుడే ఆయనకి నిజమైనటువంటి నివాళులని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను గర్వపడుతున్నాను, తెలుగుదేశం పార్టీ ఆ రోజు ఎన్టీఆర్ అయినా ఈరోజు చంద్రబాబు నాయుడు గారైనా అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పునక పుచ్చుకొని పనిచేస్తున్నాం. ఒక్కసారి మీ అందరూ 30 సంవత్సరాల వెనక్కి వెళ్తే మన దగ్గర పరిస్థితులు ఎలాగుండే? ఎక్కడైనా టీ తాగడానికి వెళ్తే 2 గ్లాసులు ఉండే, ఎక్కడైనా దేవాలయానికి ప్రవేశానికి వెళ్తే ప్రవేశించకుండా అడ్డు పెట్టినటువంటి పరిస్థితులు మన కళ్ళ ముందు మనం చూసాం. స్వాతంత్రం అప్పటికే వచ్చి రాజ్యాంగం వచ్చి 35 సంవత్సరాల తరువాత కూడా ఇటువంటి పరిస్థితులు మన కళ్ళ ముందు మనం చూసాం. ఆ రోజు ముఖ్యమంత్రిగా నేను గర్వపడి చెప్తున్నాను, చంద్రబాబు నాయకత్వంలో మన జిల్లా బిడ్డ జస్టిస్ పున్నయ్య గారితో ఏకసభ్య కమిషన్ వేసి 29 రికమెండేషన్ని ఒకే జీవోతో అమలు చేసి ఈరోజు మనందరికీ అవకాశం కల్పించినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని గర్వంగా నేను చెప్పదలిచాను.
జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ మాట్లాడుతూ అంబేద్కర్ జయంతి అంటే ప్రపంచం మొత్తం గర్వపడే రోజని చెప్పారు. ప్రతి ఒక్కరికి హక్కులు కల్పించారని చెప్పారు. ప్రతి భారతీయుడికి పవిత్ర గ్రంథం బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగమని చెప్పారు. శాసనసభ్యులు గొండు శంకర్ మాట్లాడుతూ బీసీ భవనం, అంబేద్కర్ కాంస్య విగ్రహం ఏర్పాటు వెనుకబడిన వర్గాల అభ్యున్నతికి తెలుగుదేశం పార్టీ ఎల్లప్పుడూ సిద్ధంగా ఉందన్నారు. భావితరాలకు అంబేద్కర్ ఏ ఒక్క వర్గానికి చెందినవారు కాదని రాజ్యాంగం రచించడంలో కీలక పాత్ర పోషించారని చెప్పారు. అటువంటి మహనీయుల అడుగుజాడల్లో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. అలాగే బాబు జగ్జీవన్ రామ్, అంబేద్కర్ విగ్రహాల మార్పుకు గత ప్రభుత్వ సమయంలో ఇప్పటి కేంద్ర రాష్ట్ర మంత్రులతో సంప్రదించడం జరిగిందని, అది ఈ రోజు కార్యరూపం దాల్చిందని ఆనందాన్ని వ్యక్తం చేశారు. స్థానిక అంబేద్కర్ ఆడిటోరియం మరమ్మతులు చేయవలసిందిగా జిల్లా కలెక్టర్ను ఆయన కోరారు.
ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు సామాజికంగా, రాజకీయంగా ఉన్నత స్థానాల్లో ఉన్నారంటే అందుకు డాక్టర్ బిఆర్ అంబేద్కరే కారణమని చెప్పారు. కడు పేదరికంలో జన్మించి కుల వ్యవస్థ అంటరానితనం నిర్మూలించాలని అహర్నిశలు కృషి చేసిన కృషి వరుడు అంబేద్కర్ అని కొనియాడారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘ నాయకులు రిటైర్డ్ ఆర్డీఓ పిఎంజే బాబు, తెలుగుదేశం రాష్ట్ర యువత కార్యదర్శి దుంగ భాస్కర్, తైక్వాండో శ్రీను, ఖంట వేణు, మట్టా పురుషోత్తం, బోసు మన్మథ, ఎస్వి రమణమాదిగ, బొడ్డేపల్లి నరసింహులు తదితరులు అంబేద్కర్ జీవిత విశేషాలు కొనియాడి వారి అడుగుజాడల్లో అందరూ నడుచుకోవాలన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దళితులకు అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు అందజేస్తున్నారన్నారు. కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్, సాంఘిక సంక్షేమ శాఖ ఉప సంచాలకులు విశ్వమోహన్ రెడ్డి, srikakulam ఆర్డీఓ సాయి ప్రత్యూష తదితరులు పాల్గొన్నారు.
అణగారిన ప్రజల ఆశాజ్యోతిగా బాబాసాహెబ్ అంబేద్కర్ నిలుస్తారని విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు అన్నారు. తన నియోజకవర్గ పరిధిలోని పలు ప్రాంతాల్లో దళిత సంఘాల ప్రతినిధులు ఏర్పాటు చేసిన అంబేద్కర్ జయంతి వేడుకల్లో ఆయన పాల్గొని అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేశారు.
ఆంధ్రప్రదేశ్ దళిత ఆధ్వర్యంలో సోమవారం విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు పార్టీ నాయకులు, కార్యకర్తలతో కలిసి ఎచ్చెర్ల నియోజకవర్గం రణస్థలం, జేఆర్పురం హెడ్ క్వార్టర్లలో గల బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎంపీ అప్పలనాయుడు మాట్లాడుతూ భారతదేశ రాజ్యాంగ సృష్టికర్త, బడుగు బలహీన వర్గాల జీవితాల్లో వెలుగులు నింపిన మహనీయుడు అంబేద్కర్ అని చెప్పారు. ఆయన జీవితం ఎంతో మందికి స్ఫూర్తిదాయకమని కొనియాడారు. సమాజం కోసం ఆయన సిద్ధాంతాలను అందరూ ఆచరించాలని పిలుపునిచ్చారు.
కాకి సినిమా తరహాలో చోరీలకు పాల్పడుతున్న అంతర్రాష్ట్ర ముఠాని జిల్లా పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. కందిపప్పు అన్లోడింగ్, జీడిపప్పు లోడింగ్ జరిపే గ్యాప్లో ఈ ముఠా దోపిడీలకి పాల్పడుతుంది. జిల్లాతో పాటు పలు రాష్ట్రాల్లో మొత్తంగా 140 కేసులు ఈ గ్యాంగ్ పై ఉన్నట్లు ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు.
లారీలో కందిపప్పు లోడుతో వచ్చి అన్లోడింగ్ మరియు జీడిపప్పు లోడింగ్ చేసే ఖాళీ సమయంలో రాత్రిపూట రెక్కీ చేసి ఇళ్లలో దొంగతనాలు చేయడం వీరి నేర ప్రవృత్తి. కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో నమోదైన ప్రాపర్టీ కేసుల్లో పట్టుబడిన నిందితులను కేసు దర్యాప్తులో భాగంగా విచారణ చేయగా సదరు నేరస్తులు srikakulam జిల్లాకు సంబంధించి కాశీబుగ్గ, మందస, వజ్రపు కొత్తూరు, సోంపేట, ఇచ్చాపురం పోలీస్ స్టేషన్లోను 14 కేసుల్లో, అదేవిధంగా ఒడిశా, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాల్లో 32 నేరాలు చేసినట్లు మంగళవారం జిల్లా పోలీస్ కార్యాలయంలో జిల్లా ఎస్పీ మహేశ్వర్ రెడ్డి పత్రికా సమావేశం నిర్వహించి కేసు వివరాలు వెల్లడించారు. ఇతర రాష్ట్రాల్లో 140 ఇంటి దొంగతనాలకు పాల్పడి 32 కేసుల్లో అరెస్టు కాబడి ఇంకా 108 కేసుల్లో అరెస్టు కాబడడానికి రికవరీ ఇవ్వాల్సి ఉంది. దర్యాప్తులో భాగంగా srikakulam జిల్లాకు సంబంధించి కాశీబుగ్గ, మందస, వజ్రపు కొత్తూరు, సోంపేట, ఇచ్చాపురం పోలీస్ స్టేషన్లో ఒడిశా రాష్ట్రంలోని పర్లాకిమిడి పోలీస్ స్టేషన్కు సంబంధించి చోరీ సొత్తు రికవరీ చేశారు.
ఫిర్యాది పాడి చంద్రశేఖరరావు శివాజీనగర్ చెందిన వ్యక్తి అతని కుటుంబంతో బంధువులు పెళ్లికి వెళ్ళినప్పుడు తమ ఇంటికి తాళం వేసి వెళ్లారు. మరలా వచ్చి చూసేటప్పటికి తమ ఇంటి తలుపులు తాళాలు పగలగొట్టి తలుపులు తెరిచి ఉండి చూడగా ఇంటి లోపల బీరువాలో ఉంచిన సుమారు 3 కేజీల వెండి వస్తువులు దొంగిలించినట్లు ఫిర్యాదు చేశారు. కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ మొగిలిపాడు కూడల వద్ద కాశీబుగ్గ ఇన్స్పెక్టర్ మరియు వారి సిబ్బందికి ముందస్తు సమాచారం మేరకు ఏప్రిల్ 15న సుమారు 10 గంటల సమయంలో వాహనాలు తనిఖీ చేయుచుండగా గొప్పిలి వైపు నుంచి లారీ నెంబర్ CG 04 NQ 5609 గల దానిపై ముగ్గురు అనుమానితులు వస్తుండగా లారీని ఆపి వారిని అదుపులోకి తీసుకుని విచారించి కేసు ప్రాపర్టీతో పాటు లారీని కూడా స్వాధీనం చేసుకున్నారు. అరెస్టు కాబడిన ముద్దాయిలు సరుకు రవాణా నిమిత్తం లారీలో రాయపూర్లో సరుకులు ఎక్కించుకొని వివిధ రాష్ట్రాలకు వెళ్తూ అక్కడ లారీ నుంచి సరుకులు దింపి మరలా సరుకులు ఎక్కించుకొని ఈ మధ్య సమయంలో తాళాలు వేసి ఉన్న ఇల్లు గుర్తించి రెక్కీ చేసి రాత్రిపూట నేరాలు చేస్తారు. ఈ క్రమంలో 2023 నుంచి పలాస పట్టణంలోకి కందిపప్పు లోడుతో వచ్చి పలాసలో జీడిపప్పు లోడు కొరకు సూర్య ట్రాన్స్పోర్ట్ కంపెనీకి వచ్చేవారు. లారీలో వచ్చి పలు దఫాలుగా మార్గమధ్యంలో పర్లాకిమిడి మరియు పలాస, మందస, సోంపేట వివిధ రాష్ట్రాల్లో నేరాలు చేశారు. A1 Noor Hasan Dehradun, Uttarakhand రాష్ట్రానికి చెందిన వ్యక్తి. ఇతను 2001 సంవత్సరం నుంచి నేరాలు చేస్తూ అరెస్టు కాబడి జైలుకు వెళ్ళగా అక్కడ అంతర్రాష్ట్ర ముఠా నేరస్తులైన షేర్ మహమ్మద్ అను పరిచయమై గ్యాంగ్లో చేరారు. వేర్వేరు రాష్ట్రాల్లో వేర్వేరు ముఠా సభ్యులతో కలిపి మొత్తం 140 ఇంటి దొంగతనాలకు పాల్పడ్డారు. రాష్ట్రాల్లో 32 కేసుల్లో అరెస్టు కాబడి కొంతకాలం జైల్లో ఉన్నారు. ప్రజలకు జిల్లా ఎస్పీ దొంగతనాలు జరిగిన ఇంట్లో బాధితులు నిజాయితీగా జరిగిన దొంగతనం విషయం, పోగొట్టుకున్న ఆభరణాలు, ఇతర వస్తువుల వివరాలను పూర్తి ఆధారాలతో ఫిర్యాదు చేయాలని సూచించారు. దొంగతనాలు జరిగేటప్పుడు తప్పుడు సమాచారంతో ఫిర్యాదు చేస్తే పోలీసు వారి చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. srikakulam జిల్లాలో వివిధ పోలీస్ స్టేషన్లో నమోదు కాబడిన పలు ప్రాపర్టీ కేసులు ఛేదించినందుకు జిల్లా superintendent of police KV Maheshwar Reddy, అదనపు SP P Srinivasarao, Kasibugga SDPO Venkata Apparao పర్యవేక్షణలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి క్రియాశీలకమైన కేసులను చాకచక్యంగా ఛేదించడంతో పాటు కేసు ప్రాపర్టీ స్వాధీనం, ముద్దాయిలు అరెస్టులో కీలక పాత్ర పోషించిన Kasibugga inspector Suryanarayana, CCS inspector Suryachandramouli, SI Madhusudan Rao, Bharat, Kasibugga సిబ్బంది హెచ్సీలు ఏ శ్రీనివాస్, గురువయ్య, పీసీలు ఉషాకిరణ్, కోదండరావు, నీలకంఠం తదితరులను ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ప్రశంసించారు.
వేట నిషేధం వేళ మత్స్యకారులకు 20,000 రూపాయలు చొప్పున ఆర్థిక సహకారాన్ని అందించేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు చొరవతో ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నారు.
మత్స్యశాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సారథ్యంలో మత్స్యకారుల సంక్షేమం, అభివృద్ధికి కూటమి ప్రభుత్వం భరోసా ఇస్తుంది. తగిన రీతిలో నిధులు కేటాయించి వారికి ఆర్థిక భద్రత మరియు భరోసా కల్పిస్తుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన మంగళవారం జరిగిన ఏపీ కేబినెట్ సమావేశంలో పలు కీలక నిర్ణయాలకు ఆమోదం తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ నిలబెట్టుకుంటూ ఈ నెల 26వ తేదీన వారికి 20,000 రూపాయల సాయం అందించనున్నారు. చేపల వేట నిషేధ సమయంలో మత్స్యకారులకు అందించే సహాయాన్ని 10,000 రూపాయల నుంచి 20,000 రూపాయలకు పెంచి ఈ నెల 26వ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా లబ్ధిదారులకు అందించనున్నారు. ఈ ప్రకటన నేపథ్యంలో ఆనందోత్సవాల్లో మత్స్యకారుల కుటుంబాలు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు.
ఈ నెల 19, 20 తేదీల్లో బారువాలో నిర్వహించనున్న బీచ్ ఫెస్టివల్ కు సంబంధించి పనుల ప్రగతిని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ బుధవారం పరిశీలించారు. బీచ్ ఫెస్టివల్ నిర్వహణపై పలు సూచనలు చేశారు.
ఈ నెల 19, 20 తేదీల్లో బారువాలో బీచ్ ఫెస్టివల్ ఘనంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అన్నారు. జిల్లా collector Swapnil Dinakar, joint collector Farman Ahmed ఖాన్తో కలిసి బుధవారం సోంపేట మండలం బారువా హరిత బీచ్ రీసార్ట్లో బీచ్ ఫెస్టివల్ నిర్వహణ ఏర్పాట్లపై సమీక్షించారు. ముందుగా సంబంధిత అధికారులతో కలిసి బీచ్ పరిసరాలు పరిశీలించి చేపట్టాల్సిన ఏర్పాట్లపై జిల్లా పర్యాటక శాఖ అధికారులకు పలు సూచనలు చేశారు. అనంతరం హరిత బీచ్ రిసార్ట్లో సంబంధిత అధికారులతో మాట్లాడుతూ 19వ తేదీన ప్రారంభం కానున్న బీచ్ ఫెస్టివల్కు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పాల్గొంటారని తెలిపారు. ఆ రోజు ఉదయం 5:30 తాబేళ్లను సముద్రంలోకి విడిచిపెట్టే కార్యక్రమం ప్రారంభిస్తారని పేర్కొన్నారు. బీచ్ ఫెస్టివల్తో పాటు స్వచ్ఛంద స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా బీచ్ క్లీనింగ్ నిర్వహించడం జరుగుతుందన్నారు. సోంపేట మండలంలో పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చెందిందని కలెక్టర్ అన్నారు. ఎత్తైన ఇసుక దిబ్బలు, ఎటు చూసినా పచ్చదనంతో ఆహ్లాదంగా కనిపించే కొబ్బరి తోటలు, ఆధ్యాత్మికతను నింపే ప్రాముఖ్యత కలిగిన పురాతన ఆలయాలు, ప్రత్యేక ఆకర్షణగా నిలిచే లైట్ హౌస్, రీసార్ట్స్ నిలుస్తున్నాయని అన్నారు. బీచ్ ఫెస్టివల్ ఘనంగా నిర్వహించాలని, ఎక్కడా ఎలాంటి లోటుపాట్లు లేకుండా కార్యక్రమాన్ని విజయవంతం అయ్యేలా చర్యలు తీసుకోవాలని కలెక్టర్ స్వప్నిల్ దినకర్ అధికారులను ఆదేశించారు. కార్యక్రమంలో నిర్వహించే క్రీడల పట్ల ప్రజల్లో ఆసక్తిని పెంపొందించేలా ప్రణాళికాబద్ధంగా కార్యక్రమాలు రూపొందించాలన్నారు. ముఖ్యంగా ఈ బీచ్ ఫెస్టివల్లో క్రీడలు విజయవంతం అవ్వాలంటే విస్తృతంగా ప్రచారం చేయాలన్నారు. ముందుగానే రోజుకో కార్యక్రమాన్ని చేపట్టి పెద్ద ఎత్తున ప్రచారం చేయాలన్నారు. దానికి సంబంధించిన digital, social, print and electronic మీడియాలు వినియోగించుకోవాలని సూచించారు. పలాస ఆర్డీఓ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ ఫెస్టివల్కు తహసీల్దార్ ప్రముఖులకు ఆహ్వానం పలకాలని సూచించారు. కాశీబుగ్గ డీఎస్పీ ట్రాఫిక్ నియంత్రణ చేపట్టాలని, జిల్లా పంచాయతీ అధికారి ఆధ్వర్యంలో పారిశుద్ధ్య నిర్వహణ చేపట్టాలని పేర్కొన్నారు. మత్స్యశాఖ అధికారి లైఫ్ గార్డ్ బోట్లు ఏర్పాటు చేయాలన్నారు. పర్యాటక శాఖ అధికారి డిఎస్ఓ, వైద్య, మెరైన్, అగ్నిమాపక, రహదారులు, భవనాలు శాఖ, అటవీ, నీటిపారుదల, విద్యుత్ శాఖ అధికారులంతా సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు. పర్యాటక అభివృద్ధికి అనుకూల పరిస్థితులు ఉన్నాయని, వాటిని సద్వినియోగం చేసుకుని జిల్లాకు పర్యాటకంగా మంచి పేరు వచ్చేలా కార్యక్రమాలు ఉండాలని తెలిపారు. పర్యటనలో Palasa RDO Venkateswarlu, R&B SE John Sudhakar, జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారిని డాక్టర్ అనిత, మత్స్యశాఖ ఉపసంచాలకులు సత్యనారాయణ, డిఎస్డిఓ శ్రీధర్, జిల్లా పర్యాటక అధికారి నడిమింటి నారాయణరావు, అటవీ శాఖ అధికారి నాయుడు, మండలం తహసీల్దార్ Appalaswamy, Haritha beach resorts MD Vishwanath, manager Sandeep తదితరులు పాల్గొన్నారు.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.